Q nine న్యూస్కు స్వాగతం. అరవై ఒకటి సంవత్సరాలు పైబడిన వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం ఉద్యోగాలు ఇవ్వాలని వీఆర్ఏలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండల వీఆర్ఏలు మాట్లాడుతూ రాష్ట్రంలో వీఆర్ఏల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలన్నారు. అరవై ఒకటి సంవత్సరాలు దాటిన వీఆర్ఏల వారసులకు గత పది పదిహేను సంవత్సరాలుగా ఎంఆర్ఓ, ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల హడావిడిలో రాత్రనక పగలనక అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నామన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్నామన్నారు. తమకు చాలా అన్యాయం జరుగుతుందన్నారు. మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మందిని రెగ్యులర్ చేయాలన్నారు. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదన్నారు. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం మిగిలిన మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది కుటుంబాలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
నా పేరు వచ్చేసి సాయిలు, మాది నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం దేవునిపల్లి గ్రామానికి చెందిన. అట్లాగే నేను భీమ్గల్ మండల వీఆర్ఏ యూనియన్ ఉపాధ్యక్షుని. అయితే సమస్య వచ్చేసి అన్న, మా రాష్ట్ర మన రాష్ట్రంలో పట్ల మొత్తం ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది వీఆర్ఏలు ఉండేవారు. వారిని ఇంతకుముందు నీరటిగా, కామ్దారుగా, వీఆర్ఏగా, సుంకర్గా పిలిచేవారు. వారందరూ కూడా గత ప్రభుత్వం ఏం చేసిందంటే వీళ్ళందరూ రెగ్యులరైజ్ చేద్దామని చెప్పేసి మేము ఎనభై రోజులు సమ్మె చేయడం జరిగింది ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ప్రభుత్వం దిగొచ్చి మాకు జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం రిలీజ్ చేసింది. ఆ జీవోలో ఎలా పొందుపరిచారంటే అరవై ఒకటి సంవత్సరాలు దాటిన కొంతమందిని మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది, అరవై ఒకటి సంవత్సరాల లోపట్ల పదహారు వేల చిల్లర మందిని ఉండే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ మంచి కాన్సెప్ట్తో రిలీజ్ చేసింది. ఎలక్షన్ కూడా వచ్చింది. ఆ పదహారు వేల పదహారు వేల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ విద్యార్హతల ప్రకారం ప్రతి డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయారు. మేము మిగతా అరవై ఒకటి సంవత్సరాలు దాటిన వీఆర్ఏ వారసులము. మేము గత పది పదిహేను సంవత్సరాల దాకా ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తున్నాము, ఆర్డీ ఆఫీసులో పనిచేస్తున్నాము. ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా కూడా పనిచేస్తున్నాము. ప్రభుత్వ సమస్యలు, ప్రజల సమస్యలు మనం ఉంటే కూడా ప్రభుత్వానికి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాము. ఒక విలేజ్లో క్రూషియల్గా మంచి మంచి మెంబర్గా పనిచేస్తున్న వ్యక్తి ఎవరంటే చిట్ట చివరి ఉద్యోగం అంటే ఒక వీఆర్ఏ మాత్రమేనా. మాకు చాలా అన్యాయం జరుగుతున్న ఇది జరుగుతూ ఉన్నది. ఒక్కొక్కరు వాళ్ళ తండ్రుల తండ్రుల జాబులు కొడుకులకు ఇస్తామనగానే పాపం అందరు కూడా కొన్ని లక్షల రూపాయలు కొంతమంది భూమి వాళ్ళ వారసుల అన్నదమ్ములకు, తోటి అన్నదమ్ములకు ఇచ్చేసిర్రు. చాలా అప్పులపాయలు, చాలా కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు ఈ బాధలు భరించలేక.
అయితే మేము చాలాసార్లు కూడా రెవెన్యూ మినిస్టర్ ఇంటికి ఇంటికి వెళ్ళినాము, సార్ని కలిసినాము, కాళ్ళు కూడా మొక్కినాము లాస్ట్కు. సార్ దయచేసి మాకు కంపల్సరీ ఉద్యోగాలు ఇవ్వండి సార్, మేము చాలా పదహారు వేల మందికి ఇచ్చారు సార్. ఆ జీవో ప్రకారం మిగిలిపోయిన మేము మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఉన్నాం సార్, దయచేసి మమ్మల్ని చూడండి సార్ అని కాళ్ళ మీద పడితే కూడా సారు మమ్మల్ని కనికరిస్తలేడు, చేద్దాం చూద్దాం అన్న మాటకు వచ్చిండు. అయితే ఇవన్నీ మేము బాధలు భరించలేక నిన్న ఒక్కసారి మా రాష్ట్ర కమిటీ పిలుపు మీద జీవో కాపీ ప్లస్ మా మెమోరాండం తీసుకెళ్ళి రెవెన్యూ మినిస్టర్ గారిని కలుద్దాము, క్యాబినెట్ గారి ముందు కలిస్తే అట్లానే మా మీద కనుకరిస్తారేమో సార్ గారు అని చెప్పేసి మేము వెళ్తే మమ్మల్ని గేట్ల వద్దనే నిర్బంధించి ఒక్క వీఆర్ఏకు మినిమం నాలుగురు కానిస్టేబుల్స్ పెట్టి దౌర్జన్యంగా ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు, గర్భిణీ స్త్రీలను ఎవరిని కూడా చూడకుండా దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టి ప్రైవేట్ వెహికల్లో తరలించి మమ్మల్ని హైదరాబాద్ మొత్తం చుట్టూ పొద్దున్నాక చుట్టూ తింపి తింపి సాయంత్రం ఆరు గంటల ఆరు గంటల సమయంలో అసెంబ్లీ సమావేశం ముగిసిన తర్వాత మమ్మల్ని విడుదల చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. గవర్నమెంట్కి ఎప్పుడు కూడా మేము ఎగరెస్ట్ పోలేదు, సానుకూలంగా ఉన్నామని చెప్పి చెప్తున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి పోదామంటే కూడా మా ఇళ్ళ పంట ఒక్కొక్క ఇంటికి రెండు మూడు వెహికల్స్ పంపించారు, అరెస్ట్ చేసారు. చాలా దౌర్జన్యము. ఇది ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి ప్రభుత్వానికి కూడా మేము వ్యతిరేకంగా ఎక్కడ పోలేదు, ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసినాము. దయచేసి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాము, జీవో ప్రకారము ఎనభై ఒకటి ఎనభై జీవో ఆల్రెడీ ఉన్నది, దాని ప్రకారమే మిగిలిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది కుటుంబాలకు తప్పకుండా మీరు ఆదుకుంటారని మా మూడు వేల ఏడు వందల మంది కుటుంబాల తరఫున మీ అందరికీ రేవంత్ రెడ్డి గారికి పాదాభివందనం తెలియజేసుకుంటూ thank you thank you. మన మీడియా మిత్రులందరికీ కూడా thank you. ఇక్కడికి పిలవగానే వచ్చి మా అందరికి కూడా మీరు సహ ధన్యవాదాలు అన్న అందరికీ. ఇలా ఇక్కడ ఉన్న మా మిత్రులందరికీ కూడా అరవై ఒక సంవత్సరాలు దాటిన వీఆర్ఏ వీఆర్ఏలు వారికి సంబంధించిన వారసులం మేము. గత పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఎంఆర్ఎఫ్లో పనిచేస్తున్నాము. అయితే గవర్నమెంట్ ఇంకో చిన్న చిన్న చిట్ట చిన్న విషయం ఏంటంటే గవర్నమెంట్ ప్రతి గ్రామానికి ఒక విఎల్ వన్ పెడతాం అనుకుంటుంది. అయితే అందులో మేము తప్పకుండా మమ్మల్ని తీసుకోవాలా, ఎందుకంటే మాకు ఎక్స్పీరియన్స్ ఉన్నది. గత పది పదిహేను సంవత్సరాల నుంచి అందరం కూడా పనిచేస్తూ ఉన్నాము. అందరు గవర్నమెంట్కి అన్ని విధాలుగా మంచి మంచి పేరు అవుతుంది. మాకు ఆల్రెడీ మా తండ్రులకు జీతాలు వస్తున్నాయి కాబట్టి గవర్నమెంట్ కూడా ఆర్థిక భారం పడది, మంచి విషయం అని చెప్పేసి గవర్నమెంట్కి రేవంత్ రెడ్డి గారికి మా నుంచి ఒక విన్నప విన్నపం చేస్తూ ఉన్నాము. Thank you thank you so much అందరికీ. రైట్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.